హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ధనం అయితే అంట్లు కడిగేసి వెళ్ళారండి. అవన్నీ సర్దుకుంటూ ఒక చిన్న వీడియో అప్లోడ్ చేద్దామని ట్రై చేస్తున్నాను. ఇదిగోండి, అన్ని అంట్లు పెద్ద పెద్దవి ఎక్కువ ఉన్నాయండి. నిన్నంతా హడావిడి హడావిడి అయిపోయిందండి. గెస్ట్లు ఒకరు పోతే ఒకరు వస్తూ ఉన్నారు. వాళ్ళకి టీలు, ఇంట్లో వంటలు అయితే తక్కువే చేశాను, కానీ రైస్ కుక్కరు, పాప్కార్న్ కొన్ని వేపానండి. ఆ కుక్కర్లు ఇవే ఉన్నాయి ఇంట్లో. అవన్నీ కడిగేసి వెళ్ళింది ధనం. అవన్నీ సర్దుతున్నానండి. అటుపక్క కవర్ కనిపిస్తోంది కదా, ప్రతిసారి కిందికి వంగలేక బ్యాక్ పెయిన్ ఉంది కదా, అందుకని ఆ కవరు అలా తగిలించి పెడతాను. మరి అవంతా మరుసటి రోజు అంటే ప్రతిరోజు ఆ కవర్ మార్చేస్తూ ఉంటానండి. ఒక్కోసారి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం చెత్త వంటింట్లో ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, వేస్టేజీ. అది పదే పదే వంగడానికి డిస్క్ పెయిన్ ఎక్కువ వస్తుందండి. ఈ మధ్య ఇలాగా టిక్ ట్రిక్స్ ప్లే చేస్తున్నాను నేను. ఏమనుకోకండి, వంటింటి సామాన్లు దగ్గర ఈ కవర్లు ఏంటి అని అనుకోకండి, ప్లీజ్ స్కిప్ చేసేయండి. అన్నీ సర్దేశాను. బాటిల్కి నీళ్లు పడుతున్నానండి. ఇవన్నీ కూడా బాటిల్కి ఫుల్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, టిఫిన్ సెక్షన్ అప్పుడు, లంచ్ టైం అప్పుడు బాటిల్స్తోనే తాగేస్తూ ఉంటాం అందరము. ఇంట్లో అందరము కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క బాటిల్, రెండు బాటిల్ అలా ఉంటాయి. అవన్నీ ఫిల్ చేసి పెడుతున్నాను. వంటకైతే ప్రిపేర్ చేస్తున్నానండి. గోధుమ రవ్వ ఉప్మా చేశాను, షార్ట్ పెడతానండి. ఇదైతే ఇడ్లీ పిండి కొద్దిగా ఉందండి, అది అట్లులాగా వేద్దామని ట్రై చేస్తున్నాను. అట్లకి కొద్దిగా కొద్దిగానే ఉందండి, ఒక మూడో నాలుగో అవుతాయేమో. గోధుమ పిండి, గోధుమ రవ్వ, గోధుమ పిండి కాదు సారీ, గోధుమ రవ్వ ఉప్మా అయితే ఆనియన్స్ వేసి చేశాను నేను. వితౌట్ ఆనియన్ కదా తినేది, అందుకని ఇదిగోండి ఆ పిండి ఉంది. మొన్న ఇడ్లీకి వేసాను, అది కొంచెం మిగిలింటే అది అలా చేస్తున్నానండి. మామూలుగా అయితే గుంట పెనంలో వేస్తానండి ఇలాంటి అట్లు, బాగా మందంగా వేస్తాను. ఇంకా అసలు ఓపిక ఉండట్లేదు, అందుకని ఇలా ట్రై చేసి చూద్దామని దీని మీద వేసానండి. ఒకసారి వేస్తే రాలా, మా అంటే ఇంతకుముందు ఒకసారి, ఇప్పుడు కాదు. అలా ట్రై చేస్తూ బాగా విరిగిపోయిందండి. ఈసారి అయితే కొంచెం మందంగా వేశాను. అలాగే మూత పెట్టానండి దానిపైన. ఇడ్లీ పిండి కొంచెం మినపిండి ఎక్కువ వేస్తాం కదండి, ఇడ్లీ రవ్వ అండి అది, అందుకని అలాగ మూత పెట్టి తిప్పించాను. ఇదైతే బ్రౌన్ రైస్ అండి, అదిగోండి చూపిస్తున్నాను చూడండి. ఒక చిన్ని గ్లాస్ పెడితే ఇద్దరం తింటున్నామండి, బాగా అవుతుంది. పాత బియ్యంగా ఉంది ఇది, కొంచెం ఎక్కువగా ఉన్నాయి నీళ్ళని వంపేశానండి. ఆకుకూర పప్పుకి కొన్ని కూరలకి మరీ మెత్తగా ఉంటే రైస్ బాగోదండి, కొంచెం పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ తెలుస్తుంది.
కొంచెం పొడిగా ఉండాలని అలా చేస్తున్నాను. రైస్కి కొంచెం కరెక్ట్గా కొద్దిగా పొడిగా, మరీ అంత గట్టిగా లేకుండా మరీ అంత మెత్తగా లేకుండా మీడియంగా ఉండాలని మితమైన నీళ్ళు పెట్టాను. ఆ చిన్ని కుక్కర్లో అయితే రైస్ పెడుతూ ఉంటాను కదా, పప్పు పెడుతూ ఉంటాను మామూలుగా. ఇంకా రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసానని పప్పు ఈ కుక్కర్లో పెడుతున్నానండి. అన్నీ పచ్చిమిర్చి, టమోటాలు, కొద్దిగా పసుపు, చింతపండు అన్నీ వేసే, చింతపండు మామూలుగా చుక్క కూరకు వేయనండి, కొద్దిగా ఉంది, కొంచెం పప్పు ఎక్కువ వేసాను అనేసి అది వేసేసాను. సరిగ్గా సెట్ అయిపోయిందండి. ఎక్కడైతే కాకరకాయ ఫ్రై చేస్తున్నానో, మన లైవ్లో పిల్లలు కాకరకాయ ఫ్రై చేయ ఎలా చేయాలో చూపెట్టమ్మా అని అడుగుతున్నారు కదా, నేను ఇలాగే చేస్తానండి. కాకరకాయలు ఎలాంటి కాకరకాయలైనా సరే సన్నగా కట్ చేసుకున్నామనుకోండి, ఇలాగ ఆయిల్లో వేసి, ఆయిల్లో మినపప్పు కానీ లేదా పచ్చిశనగపప్పు కానీ వేసి కొద్దిగా జీలకర్ర, ఈ రెండు కలిపి పప్పులు వేసుకున్నా ఓకే, లేదా మనకి ఏది ఇష్టమో అది వేసుకున్నా సరే అలాగ వేసుకునేసి కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలాగ సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా సన్నగా కూడా చేయొచ్చు. నేను అన్నీ కొంచెం ఇదిగా చేస్తాను కదండి, మరీ సన్నగా కట్ చేసే ఓపిక ఉండదు నాకు. మరీ అంత లావుగా కూడా లేదండి, వీడియోలో చూడడానికి అలా కనిపిస్తుంది కానీ సన్నగానే కట్ చేశాను ఓపికగా. మొన్న కట్ చేసే షార్ట్ పెట్టాను కదా, అదేనండి ఈరోజు ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టి అది ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా సరిపడినంత పసుపు. ఏమండి ఎండాకాలం వచ్చిందంటే పసుపు తగ్గించుకోవాలండి కూరలల్లో, ఎందుకంటే వేడి చేస్తుంది అంటూ ఉంటారు, అమ్మ చెప్పేవాళ్ళండి. చలికాలం వస్తే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఎక్కువ అంటే స్మెల్ వచ్చే విధంగా కూడా బాగోదండి, కూరలు టేస్ట్ మారిపోతాయి. అందుకని చలికాలంలో కోల్డ్ అలా చేయకుండా పసుపు వేసుకుంటే మంచిది, ఎండాకాలం వస్తే పసుపు తగ్గించుకుంటే మంచిది. ఇలాంటి ట్రిక్స్ అన్నీ మా ఆడవాళ్ళకే కదండి తెలుస్తాయి. అందులో అమ్మలు చెప్పించినవైతే మన మైండ్లో అలా కూర్చునేస్తాయి కదా, వయసు అయిపోయినా సరే ఆ మైండ్ మాత్రము చురుగ్గా పనిచేస్తూనే ఉంటుంది అమ్మలు చెప్పినవి. ఎందుకంటే అప్పుడు ఫ్రెష్ మైండ్గా ఉంటాం కాబట్టి అవన్నీ చెప్పినవి మైండ్లో ప్రింట్ అయిపోతుంటాయి. ఈ వయసులో చెప్పినవి అంటే నాకు ఈ వయసు ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ కదండి, ఈ వయసులో చెప్పినవి అయితే మర్చిపోగలం కానివ్వండి, చిన్నపిల్లలప్పుడు ఎవరికైనా చెప్తే తల్లి తండ్రి కానీ గురువులు కానీ స్నేహితులు కానీ వాళ్ళతో గడిపిన మధుర క్షణాలు కానీ అన్నీ గుర్తుంటాయి చూడండి. ఎందుకంటే ఆ వయసులో వాళ్ళకి సమస్యలు ఉండవు, బాధలు ఉండవు, మరి బాధించేటటువంటి వ్యక్తులు ఉండరు, వాళ్ళు ప్లెజెంట్గా ఉంటారు. వాళ్ళకి రక్షణ కవచంలాగా తల్లి తండ్రి ఉంటారు కదా. ఎప్పుడైతే పెరిగి వివాహం అవుతుందో ఈ స్త్రీకి కానీ పురుషుడికి కానీ అప్పుడు సమస్యలు అనేవి మొదలవుతూ ఉంటాయి. ఈ కాకరకాయ అప్పుడప్పుడు అలా వేపుకుంటూ ఉండాలండి. ఉప్పు పసుపు వేసేసాను కదా, అప్పుడప్పుడు వేపుకుంటూ ఉండాలి. లాస్ట్ వరకు వేపేసుకొని కొద్దిగా ఆయిల్ తక్కువైతే మధ్యలో యాడ్ చేశానండి, అది స్కిప్ అయిపోయింది. ఇక్కడైతే పప్పు ఉడికిపోయిందండి. దాన్ని మెదిపి మెదిపేసాను. పెద్ద కుక్కర్లో పెట్టాను కదా, ఫ్రీగా మెదిగిపోతుందండి. చిన్ని కుక్కర్లో అయితే కొంచెం కష్టపడేదాన్ని. అయినా మన ఇంట్లో కొద్దిమందే ఉన్నామనుకోండి చిన్ని కుక్కరే సరిపోతుంది. ఎక్కువ మంది ఉన్నారంటే పెద్ద కుక్కర్లో పెట్టి చేసుకుంటూ ఉంటాం కదా. ఈ పచ్చిమిర్చి ఎక్కువగా మెదగకపోయినా పర్లేదండి, దాని సారం అంతా వెళ్ళిపోతుంది కదా. పచ్చిమిర్చీలు ఎండిపోయినా నేను పడేయనండి. ఎండిపోయినవి కూడా కొద్దిగా నీళ్ళలో నానబెట్టేసి అలాగ మళ్ళా పప్పులో వేసుకున్నామని అనుకోండి, పచ్చిమిర్చి ఫీలింగే కూరలలో వస్తుంది. ఇవన్నీ మాకు మెడిటేషన్ సెంటర్లో నేర్పించే టెక్నిక్స్ అండి. ఏవి కూడా వృధాగా పోనీయకూడదు. డబ్బు పెట్టే తెచ్చాం కదా, ఎండిపోయినవన్నీ అలా బయట పడేస్తే ఎలాగ అనేది మాకు బాగా మంచి వంటలు చేసే దగ్గర నుంచి ఎదుటి వ్యక్తులతో ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, వాళ్ళు ఎదుటి వాళ్ళు ఎదురు తిరిగినప్పుడు మనం ఏ ఏ విధంగా మూడ్ ఆఫ్ చేసుకోకుండా మన స్థితిని ఎలా కాపాడుకోవాలి, ఇలాంటి టెక్నిక్స్ అన్నీ చెప్పిస్తూ ఉంటారండి. వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వాళ్ళు కూడా ఇంకొకరి దగ్గర నేర్చుకున్నారు. అంటే భగవంతుని యొక్క ధర్మశాస్త్రాల్లో ఏవైతే నేర్పించారో అవి మాకన్నీ నేర్పిస్తూ ఉంటారు. అవి మేము కొంతమంది అంటే నంబర్ వారీగా ఉంటారు కదా చదువుల్లో కూడా, ఎవరెవరు వాళ్ళ వాళ్ళకి నచ్చిన పాయింట్లు వాళ్ళ జీవితంలోకి ధారణలోకి తీసుకొని వస్తూ ఉంటారు. ఇదిగోండి ఆకుకూర పప్పు తయారైపోయింది. చాలా బాగా వచ్చిందండి ఆకుకూర పప్పు. ఇంగు వేశాను కొద్దిగా, జీలకర్ర ఆవాలు ఇంగువ వేశాను, పోపు పెట్టేశానండి. సూపర్ టేస్ట్గా వచ్చిందండి. బ్రౌన్ రైసు, కాకరకాయ ఫ్రై, అలాగే చుక్కకూర పప్పు అండి. సో యమ్మీ యమ్మీ అండి ఈరోజు మా లంచ్. మీరేం చేసుకున్నారు? ఇందులో కారం కలిపానండి, ముందే సాల్ట్ వేసేసాను కొద్దిగా, అయినా చాలదేమో అని డౌట్తో ఇంకొంచెం వేసాను. ఇప్పుడు ఇంక కారం సరిపడినంత కారం వేసేసానండి. కావాలంటే వేరుశనగకాయల పొడి వేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేశానండి, వేయలేదు. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ఒక